నమస్కారం అందరికీ. ఇవాళ మీకోసం డిసెంబర్ 5, 6, 7 ఈ 3 రోజుల ముఖ్యమైన రాశిఫలాలను వివరంగా, క్లియర్గా చెబుతున్నాం. ప్రతి రాశికి ఈ 3 రోజులు ఏ మార్పులు వస్తాయో నేరుగా చెప్పేస్తున్నాం. 1. మేషరాశి. ఈ 3 రోజులు మీకు మంచి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత సమస్యల్లో చాలా వరకు క్లారిటీ వస్తుంది. ఉద్యోగంలో మీరు చేసిన కష్టానికి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. డబ్బు విషయంలో శ్రద్ధ తీసుకోండి. వచ్చిన దాన్ని వెంటనే ఖర్చు చేయకుండా జాగ్రత్త. కుటుంబంలో చిన్న చిన్న సంతోషాలు వస్తాయి. ఎవరో పెద్దవాళ్లు మీకు ఇచ్చే మాటలు మీకు గైడ్లా పనిచేస్తాయి. ఆరోగ్యంలో అలసట, నిద్ర తక్కువగా అనిపించవచ్చు. నీరు ఎక్కువగా తీసుకుంటే మంచిది. మొత్తం మీద మేషరాశి వారికి ఈ 3 రోజులు పాజిటివ్. 2. వృషభరాశి. ఈ రోజుల్లో మీ పనుల్లో స్పష్టత వస్తుంది. ముఖ్యంగా పని, వ్యాపారంలో ఆగిపోయిన పనులు మళ్లీ కదులుతాయి. డబ్బు విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటారు. పెట్టుబడి పెట్టాలనుకుంటే ఆలోచించండి, కానీ తొందరపడకండి. కుటుంబంలో ఒక సంతోషకరమైన సంఘటన జరుగుతుంది. మీ మనసు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు పెద్దవాళ్ల ఆశీర్వాదం బాగా ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ ఎక్కువగా ఆలోచించడం తగ్గించండి. ఈ 3 రోజులు మీకోసం ప్రత్యేకంగా శుభం. 3. మిథున రాశి. ఈ రోజుల్లో మీలో ఉన్న టెన్షన్ తగ్గుతుంది. మీ ఆలోచనలు అమలయ్యే పరిస్థితి వస్తుంది. ఉద్యోగం మార్పు గురించి ఆలోచిస్తున్నా ఇంకా సరైన టైం కాదు. కాస్త వేచి చూడండి. డబ్బు విషయంలో ఖర్చులు పెరుగుతాయి. అవసరమైన వాటిపైనే ఖర్చు చేయండి. కుటుంబంలో మీ మాటలకు విలువ వస్తుంది, కాని అనవసరంగా కోపం చూపితే చిన్న గొడవలు రావచ్చు. ఆరోగ్యంలో ఛాతీ బరువు, అలసట ఉండొచ్చు. మొత్తం మీద సాధారణ ఫలితాలు. 4. కర్కాటక రాశి. ఈ 3 రోజులు చాలా స్పెషల్. మీ అదృష్టం బాగా పనిచేస్తుంది. పనిలో మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి ప్రశంసలు రావచ్చు. డబ్బు విషయంలో కుదరకపోయిన ఒక పని సక్సెస్ అయ్యే అవకాశముంది. కుటుంబంలో మీ అభిప్రాయం అత్యంత ప్రాధాన్యం పొందుతుంది. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ప్రయాణం ఉంటే అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ రోజులు పూర్తిగా మీ సపోర్ట్లోనే ఉంటాయి. 5. సింహరాశి. సింహరాశి వారికి ఇది అత్యంత శుభ ఫలితాల సమయం. మీరు చేసిన చిన్న ప్రయత్నానికి కూడా పెద్ద ఫలితం దక్కుతుంది. ఉద్యోగంలో కొత్త అవకాశం, పదోన్నతి లేదా మీ పేరు ముందుకు రావచ్చు. డబ్బు విషయంలో నిలకడ వస్తుంది. హఠాత్తుగా వచ్చే ఆదాయం కూడా ఉండొచ్చు. కుటుంబంలో కొత్త ప్లాన్లు మొదలవుతాయి. ఇంటి విషయంలో లేదా వ్యక్తిగత నిర్ణయంలో ఒక ముఖ్యమైన అడుగు వేయవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ 3 రోజులు మీరు నోటే బాగుంది అనే మాట వస్తుంది.
6. కన్యరాశి. కన్యరాశి వారికి ఈ రోజులు కొంచెం మిక్స్డ్. పనిపరంగా కొన్ని టెన్షన్లు ఉన్నా చివరికి సక్సెస్ మీదే. డబ్బు విషయంలో అవసరమైన ఖర్చులు తప్పవు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించండి. కుటుంబంలో చిన్న చిన్న అపోహలు రావచ్చు, కానీ అవి త్వరగా సర్దుకుంటాయి. ఆరోగ్యంలో తలనొప్పి, అలసట ఉండొచ్చు. ప్రయాణాలు తప్పిస్తే మంచిది. మొత్తం మీద జాగ్రత్తగా గడపాలి. 7. తులారాశి. ఈ రోజులు మీకోసం కొత్త అవకాశాలు తీసుకువస్తాయి. పని స్థలంలో మీపై నమ్మకం పెరుగుతుంది. మీ మాటనే చివరి నిర్ణయంలా తీసుకునే పరిస్థితి వస్తుంది. డబ్బు విషయంలో పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. ఇది మీకు లాభదాయకం. కుటుంబంలో శాంతి, సంతోషం, కొత్త వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యంలో స్వల్ప జాగ్రత్త. గుండె చప్పుడు, ఒత్తిడి ఎక్కువైతే విశ్రాంతి తీసుకోండి. మొత్తం మీద మంచి ఫలితాలు. 8. వృశ్చిక రాశి. ఈ 3 రోజులు మీకోసం చాలా పాజిటివ్. పనులు వేగంగా పూర్తి అవుతాయి. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. డబ్బు విషయంలో పెద్ద లాభాలు రావచ్చు. ముఖ్యంగా వ్యాపారులకు చాలా మంచి సమయం. కుటుంబంలో మీరు చెప్పిన మాటే సరైనదని అందరూ అంగీకరిస్తారు. స్నేహితుల సపోర్ట్ కూడా బాగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. మొత్తం మీద సక్సెస్ఫుల్ టైం. 9. ధనస్సు రాశి. ఈ రోజుల్లో మీ ఆలోచనలు, ప్లాన్లు స్పష్టమవుతాయి. పని గురించి నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సమయం. డబ్బు విషయంలోనూ నిలకడ ఉంటుంది. మీరు చేసిన చిన్న పెట్టుబడి కూడా ఫలితమిస్తుంది. కుటుంబంలో సౌహార్దంగా గడుస్తుంది. మీ మాట వినేవాళ్లు పెరుగుతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఈ రోజులు మీరు ప్లాన్ చేసిన పనులకు బెస్ట్. 10. మకర రాశి. ఈ రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. సహనం కోల్పోవద్దు. డబ్బు విషయంలో అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చర్చలు రావచ్చు. మీరు తక్కువ మాట్లాడితే మంచిది. ఆరోగ్యంలో కండరాల నొప్పి రావచ్చు. ఈ రోజుల్లో నిదానంగా ఉండటం మంచిది. 11. కుంభరాశి. ఈ రోజుల్లో మీ అదృష్టం బాగా పనిచేస్తుంది. పనిలో ఎదుగుదల, కొత్త అవకాశం, ప్రాజెక్టు గెలిచే అవకాశముంది. డబ్బు విషయంలో లాభాలు వరుసగా వస్తాయి. కుటుంబంలో మీపై ప్రేమ, గౌరవం పెరుగుతుంది. స్నేహితుల సహాయం అవసరమైతే వెంటనే లభిస్తుంది. ఆరోగ్యం హాయిగా ఉంటుంది. మొత్తం మీద ఈ రోజులు చాలా శుభప్రదం. 12. మీనరాశి. ఈ రోజుల్లో మీలో ఉన్న ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. పనిలో మీ పనితనం అందర్నీ ఆకట్టుకుంటుంది. డబ్బు విషయంలో పాత బాకీ తిరిగి వచ్చే అవకాశముంది. కుటుంబంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం కూడా శుభం. మొత్తం 3 రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి. ఇవి డిసెంబర్ 5, 6, 7 ఈ 3 రోజులకి కలిపిన పూర్తి రాశి ఫలాలు.
మీ రాశి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి బుజ్జిగారు. Love heart. మరిన్ని రోజువారీ రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.